సోమరితనం మన ఇల్లును కూల్చివేస్తుంది. ప్రసంగి పది పద్దెనిమిది. మన బైబిలు ఒక గొప్ప సత్యాన్ని చెబుతుంది. సోమరితనముచేత ఇంటికప్పు దిగబడిపోవును, చేతుల బద్ధకముచేత ఇల్లు కురియును. ఈ వాక్యం మన జీవితంలోని ప్రతి సందర్భానికి వర్తిస్తుంది. కేవలం మన ఇల్లు గోడలకు మాత్రమే కాదు, మన కుటుంబానికి, మన ఆత్మీయ జీవితం, మన పనికి, మన సంబంధాలకు కూడా. ఒక ఇల్లు కప్పు మొదట చిన్న చీలికతో కూలిపోదు. అది మొదట ఒక చిన్న రంధ్రం, తర్వాత వర్షం పడుతుంది, ఆ రంధ్రం పెరుగుతుంది, చివరికి మొత్తం కప్పు కూలిపోతుంది. అలాగే మన జీవితంలో చిన్న సోమరితనం కూడా పెద్ద నష్టానికి దారితీస్తుంది. ఉదాహరణకు, రైతు పనికి ఆలస్యం చేస్తే పంట సరిగ్గా చేతికి రాదు. విద్యార్థి చదువు వాయిదా వేస్తే పరీక్షలో విఫలమవుతాడు. విశ్వాసి ప్రార్థనలో సోమరితనం చేస్తే ఆత్మీయ బలహీనత వస్తుంది. ఇదే సత్యం ఇక్కడ దేవుడు మనకు గుర్తుచేస్తున్నాడు. సోమరితనం కేవలం శరీరానికి మాత్రమే కాదు, ఆత్మకీ ప్రమాదం. మనకు దేవుడు ఇచ్చిన సమయాన్ని, అవకాశాన్ని వృధా చేసుకుంటే మన ఆత్మీయ గృహం, అంటే మన విశ్వాస జీవితం మెల్లిగా కూలిపోతుంది. కానీ దేవుడు మనకు ఆశ చూపిస్తున్నాడు. జాగ్రత్తగలవాడి యోజనల చేత సంపద కలుగును. మనము కష్టపడితే, విశ్వాసముతో ముందుకెళ్తే దేవుడు ఆశీర్వదిస్తాడు. మన ఇల్లు బలంగా నిలుస్తుంది, మన జీవితం కాంతివంతమవుతుంది. ఇకనైనా సోమరితనం విడిచిపెడదాం. ముగింపు ప్రార్థన. ప్రభూ, సోమరితనమును దూరం చేయుము. నాకు నీ కృపతో శ్రమచేసే హృదయం నీవు దయచేయుము. నా ఇల్లు, నా జీవితం నీ చేతుల్లో బలంగా నిలిచియుండునుగాక. యేసు నామములో ప్రార్థించుచున్నాము తండ్రి, ఆమేన్. సోమరితనం మన ఇల్లును కూల్చుతుంది, కాని శ్రమ, విశ్వాసం, ప్రార్థన మన ఇల్లును నిలబెడుతుంది.